Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే భర్తకి అండగా దీప, సమస్యల ఊబిలో జ్యోత్స్న. దాసు విషయంలో జ్యోత్స్నని పోలీసులకు అప్పచెప్పిన దశరథ, షాక్లో పారిజాతం శివనారాయణ. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే జ్యోత్స్నను దశరథ పోలీసులకు అప్పచెప్పనున్నాడా? మరి జ్యోత్స్న దాసును కొట్టిందన్న విషయాన్ని దశరథ ముందు గనక బయటపెడితే, దశరథ శివనారాయణ ముందు బయటపెడితే శివనారాయణ ఏం చేయబోతున్నాడు? తన కొడుకును కొట్టింది తన మనవరాలన్న విషయం తెలియడంతో పారిజాతం ఏం చేయబోతుంది జ్యోత్స్నని? అసలు సీరియల్ ఇది ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. సీరియల్లో చూసుకున్నట్లయితే కార్తిక్ ఎలాగైనా తను అనుకున్న విజయాన్ని సాధించాలని, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి అంటూ దీప అయితే ఎన్నో దేవుళ్ళకు మొక్కుకుంటుంది, రోజు పూజలు చేస్తూ ఉంటుంది. కార్తిక్ మాత్రం ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. కొత్తగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టాలి అంటే దానికి చాలానే టైం పడుతుంది అని చెప్పేసి కార్తిక్ అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల దీప అయితే అక్కడికి వస్తుంది. కొత్తగా ట్రై చేయొచ్చు కదా కార్తిక్ బాబు అని చెప్పేసి దీప అనడంతో, దీప ఆ దేవుడు మనకు అవకాశం ఇవ్వాలి కదా, అప్పుడే కదా కుదురుతుందని చెప్పేసి అంటూ కార్తిక్ అంటాడు. ఈ లోపల అవకాశం ఇస్తాడు సార్, ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు అని చెప్పేసి అంటూ జ్యోత్స్న కంపెనీ మేనేజర్ ప్రభాకర్ అయితే వస్తాడు. జ్యోత్స్న కంపెనీకి పోటీగా ఉండే సత్యరాజ్ కంపెనీని మీరు ఉన్నప్పుడే తొక్కేశారు. ఇప్పుడు వాళ్ళు పూర్తిగా రెస్టారెంట్ మూతపడే పరిస్థితికి వచ్చిందని మీరు వెళ్ళి ఒకసారి మాట్లాడి దాన్ని తీసుకుంటే రెండే నెలల్లో దాన్ని గట్టెక్కిస్తారని ఒకసారి వాళ్ళతో వెళ్ళి మాట్లాడమని చెప్తాడు మేనేజర్ ప్రభాకర్ అయితే. మేము కష్టాల్లో ఉన్నప్పుడు మీరు అండగా ఉన్నారు, ఇప్పుడు అక్కడ కూడా మాలాంటి వర్కర్స్ ఇబ్బంది పడతారని, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానని ఈ రోజు వెళ్ళి సత్యరాజ్ని కలవమని చెప్తాడు మేనేజర్ ప్రభాకర్ అయితే. దానికి కార్తీక్ అయితే ఆలోచిస్తాడు. వల్లే కదా ఈ రోజు మీ కంపెనీ దివాలా తీయడానికి వచ్చే పరిస్థితి వచ్చింది, ఇప్పుడు నేను వెళ్ళి ఏ మొహం పెట్టుకుని ఎలా అడగాలి అని చెప్పేసి అంటూ కార్తీక్ అయితే వెనకడుగు వేస్తాడు. కానీ దీపా కాంచన్లు మాత్రం కార్తీక్ వెళ్ళి మాట్లాడమని, ఈ అవకాశం సద్వినియోగం చేసుకోమని చెప్తారు. ఇక దాంతో కార్తీక్ బయలుదేరతాడు. కార్తీక్ తనతో పాటు దీపను కూడా రమ్మని చెప్తాడు. నేనెందుకులే కార్తీక్ బాబు, మీరు ఒక్కళ్ళే వెళ్ళండి అని చెప్పేసాడు. దీప అనడంతో లేదు దీప నువ్వు కూడా రా, మన ఇద్దరం కలిసి వెళ్దామని చెప్పేసాడు. దీప కార్తీక్ ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇక మరోవైపు జ్యోత్స్న కూడా తాతయ్యతో సత్యరాజ్ కంపెనీ మనమే కొనేద్దామని, అప్పుడు మనకు బిజినెస్ లో తిరిగి ఉండదని చెప్తుంది. జ్యోత్స్న అలా చెప్పడంతో ఇక శివనారాయణ ఆలోచనలో పడి శివనారాయణ సరే జ్యోత్స్న వెళ్దాం పదా అని చెప్పేసి అంటాడు. నువ్వెందుకులే తాతయ్య, నేను వెళ్తాను, నేను వెళ్ళి కొనేస్తానని చెప్పేసి అంటుంది. జ్యోత్స్న నువ్వు కనుక వెళ్ళావు అంటే ఖచ్చితంగా అది కొనే రావాలి, లేకపోతే ఉట్టి చేతులతో ఖాళీగా వచ్చావు అంటే నా పరువు పోతుంది. సరే తాత నేను గుడ్ న్యూస్ తో మళ్ళీ తిరిగి వస్తానని చెప్పేసి అంటే జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దాంతో శివనారాయణ జ్యోత్స్న గురించి ఆలోచిస్తాడు. ఎంతైనా జ్యోత్స్న శివనారాయణ మనవరాలు కాబట్టి ఇప్పుడు కూడా అన్నిట్లో చాలా ఫాస్ట్ గా ముందుంటుంది, ఎంతైనా నా మనవరాలు కదా అని చెప్పేసి అంటే జ్యోత్స్న గురించి చాలా సంబరపడిపోతూ ఉంటాడు.
మరోవైపు అనుకున్నట్లుగా దీప కార్తిక్లు ఇద్దరు కూడా సత్యరాజ్ ఆఫీస్కి అయితే వెళ్తారు. మీరు బిజినెస్ గురించి మాట్లాడడానికి వచ్చారని వెటకారంగా మాట్లాడతాడు. బాయ్ వచ్చి ఏం కావాలని అడిగితే ఆయన్ను పిఏ పిలిచి ఎవరికి మర్యాద చేయాలో నేర్చుకోని చెప్పేసి అంటూ కార్తిక్ దీపను చాలా ఇన్సల్ట్ చేసే విధంగా ప్రవర్తిస్తాడు. ఇంతలో దీప అయితే చూడండి కార్తిక్ బాబు, నేను కనుక మీ పక్కన ఉంటే అందరూ ఇలానే అనుకుంటారు, నేను వెళ్ళిపోతానని చెప్పేసి అంటూ కార్తిక్తో చెప్తుంది దీప. ఇక వెంటనే కార్తిక్ అయితే చూడు దీప, కుక్కలు మరుగుతున్నాయి, నువ్వేమీ పట్టించుకోవద్దు, నేది వినలేదు అని చెప్పేసరికి సైలెంట్ గా ఉండు, నువ్వు నా కోసం వచ్చావని చెప్పేసి అంటూ దీపను తన పక్కనే కూర్చోబెట్టుకుంటాడు కార్తిక్. ఇంతలో జ్యోత్స్న అయితే అక్కడికి రానే వస్తుంది. ఇక పిఏ అయితే జ్యోత్స్నకు మర్యాదలు చేస్తాడు. దీప ముఖం అయితే మార్చేస్తుంది. ఇక జ్యోత్స్న భావన పలకరిస్తే కార్తిక్ దీపలు మాట్లాడరు. మీరెందుకు వచ్చారని అడిగితే రెస్టారెంట్ కోసం వచ్చామని దీప అయితే సమాధానం ఇస్తుంది. జ్యోత్స్న నవ్వుతూ రెస్టారెంట్ కొనేస్తావా దీప అని అడుగుతుంది. పిఏ వచ్చి పిలిస్తే దీప కార్తిక్లు వెళ్ళబోతే పిలిచింది మిమ్మల్ని కాదు మేడం నేను చెప్పేసండు వాళ్ళని చాలా ఇన్సల్ట్ చేస్తాడు. జ్యోత్స్న కార్తిక్ తో నీకు దక్కాల్సిన గౌరవం ఆమె పక్కన ఉంటే దక్కదని అంటుంది. జ్యోత్స్న సత్యనారాయణ కలుస్తుంది. జ్యోత్స్న సత్యరాజును కలుస్తుంది. ఎంత డబ్బు కావాలో అంతకు కొంటానని అంటుంది. ఓకే అంటే సింగిల్ పేమెంట్ చేసిస్తాను అంటుంది. వయసులో చిన్నదానివి అయినా మీ తాత కంటే ముక్కుసూటిలా మాట్లాడుతున్నావని అంటాడు. కాదనలేని ఆఫర్ ఇస్తున్నాను, వద్దనలేని కానీ బయట వాళ్ళతో మాట్లాడి నిర్ణయం చెప్తానని చెప్పేసి అంటాడు సత్యరాజ్. ఎక్కువసేపు టైం వేస్ట్ చేయలేను కాబట్టి మీరు నాకు సరైన సమయం చెప్పాలి, ఒక్క పేమెంట్తో నన్ను మీ కంపెనీ మొత్తాన్ని కొనేస్తాను, అర్థమైందని చెప్పేసి అంటూ ఛాలెంజ్ చేసి మరి జ్యోత్స్న అయితే బయటకైతే వచ్చేస్తుంది. బయట ఉన్న దీప కార్తికులతో జ్యోత్స్న ఇలా అంటుంది, మీరు ఇక వెళ్ళొచ్చు, రెస్టారెంట్ నేను కొనేస్తాను అని చెప్పేసి అంటుంది. దీప కార్తికులు మాత్రం అలానే చూస్తారు, ఏమి మాట్లాడు. దీప మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో పిఏ వచ్చి దీప సార్ మిమ్మల్ని కలుస్తానంటున్నారు, ఒకసారి రమ్మన్నారని చెప్పేసి అనడంతో దీప కార్తికులు ఇద్దరు కూడా లోపలికైతే వెళ్తారు. సత్యరాజ్ అయితే దీప కార్తికులతో మాట్లాడతారు. కార్తిక్, నువ్వు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. ఈ రోజు అసలు జ్యోత్స్న రెస్టారెంట్ అంత ఉన్నతమైన స్థానంలో ఉంది అంటే దానికి కారణం నువ్వే. అలాంటి నిన్నే బయటకు పంపించేశారు అంటే నువ్వు నీ మరదల్ని పెళ్లి చేసుకోలేదని నిన్ను బయటికి పంపించేశారని నీ గురించి నాకు అంతా తెలిసింది కార్తిక్. నువ్వు గనక మా రెస్టారెంట్ లో గనక వర్క్ చేస్తే ఖచ్చితంగా నా రెస్టారెంట్ మళ్ళీ జ్యోత్స్న రెస్టారెంట్ ని ఢీకొడుతుంది. అంత టాలెంట్ ఉంది కాబట్టి నేను ఈ రెస్టారెంట్ ని నీకే అమ్మేస్తాను, జ్యోత్స్నకి కాదు అని చెప్పేసి అంటూ సత్యరాజ్ అయితే ఒక్కసారిగా జ్యోత్స్నకైతే షాక్ ఇస్తాడు. దాంతో దీప కార్తిక్లు ఇద్దరు కూడా బయటకు వస్తారు. జ్యోత్స్న దగ్గరకు వచ్చి చూసావా జ్యోత్స్న, ఇప్పుడు కూడా గొప్పలు పోకూడదు, దేవుడు అనేవాడు ఒకడున్నాడు, పాతాళానికి అదిమి దొక్కేస్తాడు. రెస్టారెంట్ నువ్వు కొనేస్తాను అని చెప్పేసి నాతో అబద్ధం ఆడావు, కానీ సత్యరాజ్ గారు రెస్టారెంట్ ని నాకు అమ్మేరు, నువ్వు బయలుదేరొచ్చు అని చెప్పేసి అంటూ జ్యోత్స్న అనడంతో జ్యోత్స్నతో ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. ఏమి చేయలేక కార్తిక్ ఏమీ అనలేక ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక ఇంటికి వచ్చి హాల్లో కూర్చొని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో శివనారాయణ వస్తాడు. జ్యోత్స్న ఏమైంది, కొనేసావా రెస్టారెంట్ అని చెప్పేసి అనడంతో లేదు తాత, ఫ్రెండ్ మనల్ని మోసం చేశారు, బావ కూడా అక్కడికి వచ్చాడు, బావ నాకు కొనేశాడు ఆ రెస్టారెంట్ ని, అనుకున్నట్టుగా రెస్టారెంట్ ని నేను కొనలేకపోయాను అని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. ఇంతలో దశరథ అక్కడికి వస్తాడు. చూసావా జ్యోత్స్న, నువ్వు ఎప్పుడెప్పుడు కూడా అసలు కార్తిక్ ని నువ్వు ఎంతో బాధ పెట్టాలి అనుకున్నావు, నిజానికి నీ గురించి ఎవరికి తెలియక అందరూ కూడా నువ్వే మంచిదాని అని చెప్పేసి అనుకుంటున్నారు. జ్యోత్స్న అయితే ఏంటి డాడ్ అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ జ్యోత్స్న చాలా సీరియస్ అవుతుంది. ఇక ఇంతలో శివనారాయణ కూడా ఏంటి దశరథ అసలే ఇప్పుడు రెస్టారెంట్ మనకు రాలేదు అని చెప్పేసి జ్యోత్స్న ఎంత బాధపడుతుంది, అలాంటి నువ్వు జ్యోత్స్నకి సపోర్ట్ చేయకుండా కార్తిక్ సపోర్ట్ గా మాట్లాడతావేంటి, జ్యోత్స్న ఏం చేసిందని ఎప్పుడు కూడా నువ్వు ఈ మధ్య జ్యోత్స్న మీద అంత సీరియస్ గా ఉంటున్నావేంటి అని చెప్పేసి అంటూ శివనారాయణ అడగడంతో దశరథ మాత్రం సైలెంట్ గా ఉంటాడు. ఇంతలో పోలీసులు అయితే ఇంటికి వస్తారు. ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. శివనారాయణ అయితే ఏంటి పోలీసులు ఇంటికి వచ్చారు, వీళ్ళెందుకు ఇక్కడికి వచ్చారని చెప్పేసి అంటూ అడగడంతో ఇంతలో దశరథ అయితే నేను చెప్తాను నాన్న, అసలు పోలీసులు ఇక్కడికి ఎందుకు వచ్చారో నీకు బాగా చెప్తాను. నిజానికి అసలు పోలీసులు ఇక్కడ రావడానికి కారణం ఎవరో తెలుసా? ఈ జ్యోత్స్న. అసలు దాసు ఆ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరో తెలుసా? జ్యోత్స్న స్వయాన దాసును కొట్టింది, అది నేను కల్లారా చూశాను. ఈ రోజు గనక అసలు దాసును నేను ఆ రోజు గనక రక్షించి హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఈ రోజు అసలు దాసు మన కళ్ళ ముందు బ్రతికుండేవాడు కాదు, ఒక నిండు ప్రాణం పోయేది. అంతేకాకుండా నువ్వు ఈ జ్యోత్స్నను నమ్మి మన కంపెనీ బాధ్యతలన్నీ కూడా తనకు అప్పచెప్పి సీఈఓని చేశావు. కానీ తను మాత్రం అకౌంటెంట్స్ లో ఫ్రాడ్స్ చేసి ఎంప్లాయీస్ అందరికీ కూడా సరైన శాలరీ ఇవ్వకోకుండా డబ్బులన్నీ మొత్తం ఏం చేస్తుందో తెలియదు. ఇంకొన్ని రోజుల్లో మన కంపెనీ దివాలా తీసే పరిస్థితి కూడా రానుంది. జ్యోత్స్న రెస్టారెంట్ కూడా సరిగ్గా రన్ అవ్వడం లేదు, కస్టమర్లు కూడా రావడం మానేశారు. ఈ విషయాలన్నీ నీకేమైనా తెలుసా? ఇవేమీ కూడా నీకు తెలియకుండా జ్యోత్స్న ప్రతిదీ కూడా కవర్ చేసుకుంటూ వస్తుంది. దానికి జ్యోత్స్న ఒక హంతకురాలు నాన్న అని చెప్పేసాడు. జ్యోత్స్న గురించి అసలు నుంచి అని శివనారాయణ ముందు బయట పెట్టడంతో శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంతలో పారిజాతం కూడా అక్కడికి వస్తుంది. పోలీసులు అయితే ఇంటికి రావడంతో అలానే దాసును కొట్టింది జ్యోత్స్న అని తెలియడంతో పారిజాతం ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే జ్యోత్స్న దగ్గరకు వచ్చి, ఏమి జ్యోత్స్న, నువ్వు అసలు మనిషివేనా? కన్న తండ్రిని నువ్వు చంపాలని చూస్తావా? ఎంత దుర్మార్గానికి నువ్వు అసలు ఒడిగడతావని అసలు అనుకోలేదు. ఆ రోజు నేను అడిగితే నేను కొట్టలేదు అని చెప్పేసి అన్నావు. అని ఈ రోజు నా కొడుకుని చనిపోయే పరిస్థితి వరకు తీసుకుని వెళ్తావా? నువ్వు అసలు నా మనవరాలివే కాదు, నిన్ను చూస్తుంటే నాకు చాలా కోపం అనిపిస్తుంది. దశరథ అయితే పోలీసులు అక్కడికి రావడంతో ముందు ఈమెను తీసుకుని వెళ్ళి జైల్లో పెట్టండి అని చెప్పేసి అంటూ స్వయాన దశరథ పోలీసులకు అప్పచెప్తాడు జ్యోత్స్నని. మరి చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన karthikadeepam serial upcoming episode అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి karthikadeepam serial upcoming episode ఏం జరగబోతుందో డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.